ఇప్పుడు ప్రపంచమంతా ఒక్క విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, అదే డొనాల్డ్_ట్రంప్ అండ్ మస్క్ గురించి. అమెరికాలో ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయినటువంటి ట్రంప్, ఎలాన్ మస్క్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది. అమెరికాలో అయితే సంచలనం సృష్టించిన ఎప్సాన్ కేసులో ట్రంప్ ప్రమేయం కూడా ఉందని మస్క్ అంటున్నాడు. అంతేకాదు, ఏకంగా అమెరికాలో కొత్త పార్టీ రావాలని కూడా అంటున్నాడు. దీంతో వాళ్ళిద్దరి మధ్య గొడవ కాస్త అమెరికా రాజకీయాల్ని ఇట్లా కదిలిచేస్తుంది. డొనాల్డ్_ట్రంప్ అధికారంలోకి రావడానికి ఎలాన్ మస్క్ చాలా ట్రై చేశారు. అంతేకాదు, మస్క్ తన ట్విట్టర్ ఖాతాలో నేరుగా డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ పైన విమర్శలు కూడా చేశాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరిట ఇద్దరు కలిసి ప్రచారం చేశారు. దీంతో ట్రంప్ విజయం సాధించాడు. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య వివాదానికి కారణమైనటువంటి one big beautiful bill act గురించి తెలుసుకుందాం. ఈ డోస్ కాలం పొడిగించాలని మస్క్ డిమాండ్ చేశాడు. దీనికి వైట్ హౌస్ వర్గాలు ససేమిరా నో అన్నాయి. ఫలితంగా మస్క్ ఇప్పుడు చాలా కోపంతో ఉన్నాడనమాట. తాను ట్రంప్కు ఎంత చేసినా సరే ఒక్క ఫేవర్ చేయలేదని మస్క్ అనుకుంటున్నాడు. మస్క్ ఆరోపణల తర్వాత ట్రంప్ తక్కువేం తినలేదు కదా. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంలో తాను తీవ్ర అసంతృప్తికి గురయ్యానని ట్రంప్ కూడా అన్నాడు. దీని తర్వాత మస్క్ చేసిన వరుస ట్వీట్లు చూస్తే షాక్ అయ్యాడు ట్రంప్. ఇంకా మస్క్ ముఖం చూడడానికి ఇష్టపడడం లేదని అన్నారు. ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవల్లో భారత్ ని అసలు ఇబ్బంది పెట్టకూడదు, ఇదే జరిగితే మనకు ఇది హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. కాగల కార్యము గంధర్వులే తీరుస్తారు అన్నట్లు మస్క్ ట్రంప్ గొడవ కాస్త భారత్ కి హెల్ప్ అయ్యే అవకాశం ఉందా లేదా? నమస్తే, welcome to Om voice of Madhavilatha. ఎప్పుడు చెప్పినట్టే వాయిస్ ఆఫ్ మాధవిలత అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. ఇప్పుడు ప్రపంచమంతా ఒక్క విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, అదే డొనాల్డ్_ట్రంప్ అండ్ మస్క్ గురించి. అసలు ఏంటిది, ఏం జరిగింది, ఒక్కసారి దీని గురించి మనం కూడా మాట్లాడుకుందాం. Let's get into our topic. గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న లైక్ కొట్టండి, అదే మీరు నాకు చేసే పెద్ద సపోర్ట్. అమెరికాలో ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయినటువంటి ట్రంప్, ఎలాన్ మస్క్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది. ఒక ఫ్రెండ్ ఏమో వరల్డ్ రిచెస్ట్, మరొక ఫ్రెండ్ ఏమో వరల్డ్ పవర్ఫుల్. వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు గొడవలు అయితే తారస్థాయికి వచ్చాయి. ఒకళ్ళపైన మరొకళ్ళు బయట అసలు విమర్శలు గుప్పించుకుంటున్నారు. అమెరికాలో అయితే సంచలనం సృష్టించిన ఎప్సాన్ కేసులో ట్రంప్ ప్రమేయం కూడా ఉందని మస్క్ అంటున్నాడు. అంతేకాదు, ఏకంగా అమెరికాలో కొత్త పార్టీ రావాలని కూడా అంటున్నాడు. దీంతో వాళ్ళిద్దరి మధ్య గొడవ కాస్త అమెరికా రాజకీయాల్ని ఇట్లా కదిలిచేస్తుంది. ట్రంప్ మస్క్ మధ్య గొడవ అయితే మనకెందు లాభం అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవకు కారణం ఏంటో కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. డొనాల్డ్_ట్రంప్ అధికారంలోకి రావడానికి ఎలాన్ మస్క్ చాలా ట్రై చేశాడు. నిజానికి గత ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోవడానికి ప్రధానంగా ట్విట్టర్ ప్రధాన పాత్ర పోషించింది. ఒక దశలో డొనాల్డ్_ట్రంప్ ట్విట్టర్ ఖాతాను సైతం ట్విట్టర్ అయితే బ్లాక్ చేసింది. దీంతో ట్రంప్ను నైతికంగా దెబ్బకొట్టడంలో బైడెన్ విజయం చాలా సులభమైంది. ట్రంప్ ఓటమి తర్వాత అయితే జరిగిన విషయాలలో ముఖ్యంగా ట్విట్టర్ను ఎలాన్ మస్క్ కొనుక్కున్నాడనమాట. దాని పేరు కూడా ఎక్స్ అని మార్చాడు. అంతేకాదు, డొనాల్డ్_ట్రంప్ ఖాతాను మళ్ళీ తిరిగి వచ్చేలా చేశాడు. అంతేకాదు, మొన్న జరిగిన ఎలక్షన్లో, దానికి బిఫోర్ ఎలక్షన్లో ఎలాన్ మస్క్ అయితే చాలా సపోర్ట్ చేశాడు. అంతేకాదు, మస్క్ తన ట్విట్టర్ ఖాతాలో నేరుగా డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ పైన విమర్శలు కూడా చేశాడు. ఇదైతే ఎన్నికల్లో చాలా ప్రభావం చూపించింది. దీంతో పాటు ట్రంప్తో సహా ఎన్నికల్లో పాల్గొన్నాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరిట ఇద్దరు కలిసి ప్రచారం చేశారు. అమెరికన్ డీప్ స్టేట్ ను ఇద్దరు కలిసి ఢీ కొట్టారు కూడా. దీంతో ట్రంప్ విజయం సాధించాడు. ట్రంప్ విజయం తర్వాత డోజ్ అనే డిపార్ట్మెంట్ ను ఏర్పాటు చేసి మస్క్ ను తన టీంలో చేర్చుకున్నాడు. ట్రంప్ విజయం తర్వాత ఎలాన్ మస్క్ ప్రభుత్వంలో భాగస్వామ్యం చేస్తూ ఆయన ఆధ్వర్యంలో డోజ్ అనే విభాగం కూడా ఏర్పాటు చేసి అమెరికా అభివృద్ధికి ప్రణాళికలు చేసే బాధ్యత కూడా అప్పగించాడు. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య వివాదానికి కారణమైనటువంటి one big beautiful bill act గురించి తెలుసుకుందాం. ఈ బిల్లు ఫోర్ ట్రిలియన్ డాలర్స్ విలువైన పన్నులను, ఖర్చులను తగ్గించేందుకు ట్రంప్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ బిల్ ద్వారా లక్ష్యం ప్రధానంగా రక్షణ ఖర్చులను పెంచడంతో పాటు రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టినటువంటి పన్ను కోతలు ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూ చేయడం, సామాజిక భద్రత కోసం ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చులను తగ్గించడం వంటివి ఇందులో ఉంటాయి. ముఖ్యంగా ఈ బిల్లు ఎలక్ట్రిక్ వాహనాలపై ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను కూడా రద్దు చేయడం వంటివి ఉన్నాయి. ఒకవేళ ఈ బిల్లు ప్రవేశపెట్టినట్లయితే ఎలాన్ మస్క్ సంబంధించిన tesla కంపెనీకి పలు రాయితీలు రద్దయ్యే అవకాశం ఉంది. మరొక వైపు ఎలాన్ మస్క్ ప్రాతినిధ్యం వహిస్తున్న డోస్ సంస్థ ఇంకా కాలం వచ్చేసి వన్ థర్టీ త్రీ డేస్ మాత్రమే ఉండటంతో అది కూడా ముగిసిపోతుంది. అయితే ఈ డోస్ కాలం పొడిగించాలని మస్క్ డిమాండ్ చేశాడు. దీనికి వైట్ హౌస్ వర్గాలు ససేమిరా నో అన్నాయి. ఫలితంగా మస్క్ ఇప్పుడు చాలా కోపంతో ఉన్నాడనమాట. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య వివాదానికి ఒక్క బిల్లు కారణమైంది. తాను ట్రంప్కు ఎంత చేసినా సరే ఒక్క ఫేవర్ చేయలేదని మస్క్ అనుకుంటున్నాడు. ట్రంప్ ఇటీవల తీసుకొచ్చిన bill one big beautiful bill అని ఎలాన్ మస్క్ అపహాస్యం కూడా చేసింది. అయితే ఈ బిల్లులో ఎన్ని ఉన్నా సరే మస్క్కి కోపం తెప్పించింది ఒకటే. ఆ ఒకటి ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ని చెడగొట్టింది. ముఖ్యంగా ఈ బిల్లులో ఎలక్ట్రిక్ వెహికల్స్ పై ప్రభుత్వం అందిస్తున్న ట్యాక్స్ ఎగ్జామ్షన్ ని కూడా రద్దు చేశారు. ఒకవేళ ఈ బిల్లు ప్రవేశపెట్టినట్లయితే ఎలాన్ మస్క్ సంబంధించిన tesla కంపెనీకి రాయితీలు అయితే రావు. ఈ ఒక్కటి చాలు కదా, ఇద్దరు బిజినెస్ పీపులే, ఇటు Trump business man, Musk business man, వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అయితే దొబ్బేసింది. ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పై చేసినటువంటి శాసనంపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. మంగళవారం మస్క్ తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ను భారీ దారుణమైన బిల్ అని కూడా పిలిచేశారు. అండ్ ఆల్సో ఈ బిల్లుకి ఓటు వేసిన వాళ్ళు తప్పు చేశారని మస్క్ విమర్శించాడు. ఈ బిల్లులో కాంగ్రెస్ ఆమోదం పొందిన విషయంపై, కాంగ్రెస్ అంటే అక్కడ ఉన్నటువంటి అమెరికా గవర్నమెంట్ అనమాట, మన ఇండియన్ కాంగ్రెస్ కాదు. అయితే ఈ బిల్లు నేషనల్ డెఫిసిట్ ని భారీగా పెంచే అవకాశం ఉందని కూడా ఆయన కోప్పడ్డాడు. అండ్ మస్క్ ఆరోపణల తర్వాత ట్రంప్ తక్కువేం తినలేదు కదా. Trump close friend, White House మాజీ స్ట్రాటజిస్ట్ స్టీవ్ బ్యానన్ చాలా వ్యాఖ్యలు చేశాడు. మస్క్ ఇల్లీగల్ ఏలియన్ అని కూడా అన్నాడు ఆయన. అండ్ ఆల్సో ఆయన అమెరికాలో అక్రమంగా ఉంటున్నారని, ఆయన్ను సొంత దేశానికి వెంటనే డిపోర్ట్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మొదటి నుంచి మస్క్ను వ్యతిరేకించే స్టీవ్ బ్యానన్ తాజాగా ఈ వ్యాఖ్యలు అయితే చేసేశాడు. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంలో తాను తీవ్ర అసంతృప్తికి గురయ్యానని ట్రంప్ కూడా అన్నాడు. అండ్ ఆల్సో ఈ వైట్ హౌస్ లో తన ఫ్రెండ్ లేకపోవడం విచారమని కూడా పేర్కొన్నాడు. దీని తర్వాత మస్క్ చేసిన వరుస ట్వీట్లు చూస్తే షాక్ అయ్యాడు ట్రంప్. మామూలుగా కాదు, ముఖ్యంగా మస్క్ లేకపోతే తాను ఓడిపోయే వాడినంటూ చేసిన కామెంట్లపై అయితే ట్రంప్ స్పందించాడు. అసలు తాను ఎన్నికల్లో గెలవడానికి మస్క్ అవసరం లేదని, ఆయన లేకుండానే పెన్సిల్వేనియాలో తాను గెలిచేవాడినని అన్నారు. ఇంకా మస్క్ ముఖం చూడడానికి ఇష్టపడడం లేదని అన్నారు. యాక్చువల్ ఏంటంటే పెన్సిల్వేనియా నుంచి ఎవరైతే ఎవరైతే ఎక్కువగా గెలుస్తారో వాళ్ళే అమెరికన్ ప్రెసిడెంట్ అవుతారని ఉన్నాయన్నమాట. అండ్ అక్కడి నుంచి అయితే నిజంగా మస్క్ చాలా సపోర్ట్ చేశాడు, ఓట్లు వచ్చేలాగా చేశాడు అండ్ క్యాంపెయిన్ చేశాడు, బోల్డ్ అంత డబ్బులు కూడా ఖర్చు పెట్టాడు. కానీ ఇద్దరు బిజినెస్ మ్యాన్లకు గొడవలు వస్తే వస్తే వాళ్ళకు దేశ ప్రజల సంక్షేమం అవసరం లేదు, దేశ ప్రజలు ఎట్టన్నా సంక నాకిపోని ఏదన్నా అవ్వని వాళ్ళకు బిజినెసే ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రంప్ని చూస్తే అర్థమవుతుంది కదా. ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవల్లో tesla షేర్లు అయితే బాగా పడిపోయాయి. ప్రస్తుతం ఈ షేర్లు ఫోర్టీన్ శాతం నష్టపోయాయి. సుమారు నూట యాభై బిలియన్ డాలర్ల సంపద అంటే పదమూడు లక్షల కోట్లు tesla నష్టపోయింది. అయితే వీళ్ళిద్దరి మధ్య గొడవ మనకెందుకు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ట్రంప్కు ఇన్నాళ్ళు మస్క్ నుంచి సపోర్ట్ ఉండేది, కానీ ఇప్పుడు అది ఉండదు కదా. దీంతో డీప్ స్టేట్ యాక్టివేట్ అవుతుంది. దీంతో ఇప్పటి వరకు భారత్పై ఎగిసిపడినటువంటి ట్రంప్ ఇకపై సైలెంట్ అయ్యే అవకాశం ఉంది. ట్రంప్కు భారత్ సపోర్ట్ అవసరం ఉంది. అటు రష్యా ఇటు చైనా రెండు అమెరికాను వ్యతిరేకించేవే, కానీ భారత్ మాత్రం న్యూట్రల్గా ఉంటుంది కాబట్టి తన వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తుంది. అలా కావాలి అనుకుంటే భారత్ని అసలు ఇబ్బంది పెట్టకూడదు. ఇదే జరిగితే మనకు ఇది హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. ట్రంప్ పిచ్చోడే కానీ అతని మెయిన్ ఎనిమీ డీప్ స్టేట్ని ట్యాకిల్ చేయాలంటే మోదీ మాత్రమే కరెక్ట్ అనే విషయం అయితే తెలిసొచ్చింది. కాగల కార్యము గంధర్వులే తీరుస్తారు అన్నట్లు మస్క్ ట్రంప్ గొడవ కాస్త భారత్కి హెల్ప్ అయ్యే అవకాశం ఉందా లేదా? లేకపోతే నిన్న కాక మొన్న ఊరికే వేలు పెట్టేసేసి పాకిస్తాన్ భారత్ను ఇద్దరు సమానమని, ఇద్దరికి ఇద్దరి మధ్య ఏదో సీజ్ ఫైర్ చేశానని నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడాడు. ప్రతి దాంతో వేలాడతారు కదా. ఫస్ట్ వాళ్ళ దేశం గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి. పక్కన వాళ్ళ దేశంలో ఇట్లా వేలు పెడితే ఇట్లానే ఉంటుంది. ట్రంప్ను గెలిపించిన అమెరికన్స్ ఇప్పుడైతే ఏడ్చి వస్తున్నారు, ఏం జరుగుతుందరా ఇది, అసలు మా గురించి పట్టించుకోవట్లేదు, వీళ్ళు కొట్టుకుంటున్నారు పబ్లిక్ ప్లాట్ఫామ్లకి ఎక్కి కాలేజ్ స్టూడెంట్స్ లాగా అని చెప్పి అయితే అనుకుంటున్నారు. చూద్దాం మరి. ఒకవేళ ఏదైతే మస్క్ మన ఇండియాలో తన tesla పెట్టాలనుకున్నాడు కదా, అప్పుడు మన భారత ప్రభుత్వం చాలా గట్టిగా చెప్పింది, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ పెడితే తప్ప మీ కార్లు ఈ దేశంలోకి రాకూడదు అని. అట్లనే ప్రజలు కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండాలి. చైనాలో తయారు చేసి ఇండియాలో అమ్మాలనుకుంటే తెచ్చుకునేటోళ్ళు చాలామంది ఉంటారు. కొంచెం బాధ్యతగా వ్యవహరించి భారతదేశంలోకి వస్తేనే కార్లు రావాలి అనేటటువంటి రూల్ని మనం కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇన్ కేస్ చైనాలో తయారై భారతదేశానికి వస్తే ఇండియా కూడా రూల్స్ పెట్టాలి, అలా తెచ్చుకోవడానికి వీలేదని. బాగుంటుంది కదా, గుడ్. సో ఇది కూడా మనకేదో కలిసి వచ్చేలాగా ఉంది. apple మీద కూడా రూల్స్ పెట్టారు. సో చూద్దాము మరి apple కంపెనీ కూడా ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుందో లేదో, అంటే ఇంకా ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అట్ the same time ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను, హాట్ టాపిక్స్ తీసుకొని. అండ్ మీరు నాకు ఇచ్చే పెద్ద పెద్ద సపోర్టు నేను చెప్పినట్టు ఒక చిన్న లైక్ కొట్టడము, వీలైతే షేర్ కూడా చేయండి. మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.